Madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. మనకు మన శరీరాలు, ద్వితీయ మనసు, ప్రపంచం, పదార్థాలు, బాహ్య శక్తులు అంటే విద్యుత్ శక్తి, భూమి ఆకర్షణ శక్తి, అణుశక్తి, ఉష్ణశక్తి లాంటివి తెలుసు. కానీ ఇవన్నీ తెలుసుకుంటూ లేదా అనుభవిస్తూ మనలోనే ఉన్న నేను లేదా ఆత్మ అనే మరో శక్తి గురించి మనకు తెలియదు. కానీ అలా తెలుసుకుంటున్న వాడి గురించి మనకు అనుభవపూర్వకంగా తెలియనప్పుడు మిగతా జ్ఞానం శారీరక సుఖాల కోసం ఉపయోగపడినా అవి సంపూర్ణ అనుభవాలు కాదు. కాబట్టి అశాంతి, అసంతృప్తి తప్పదు. మనం చేసే పనుల మీద ప్రకృతి ప్రభావం అయితే కొన్నిసార్లు అనుకూలంగా, మరికొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటుంది. అది ఎవరూ ఊహించని రీతిలో ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరికి కష్టాలు, నష్టాలు, ఓటమి, పరాభవం, పరాజయం, బాధలు కొన్నిసార్లైనా తప్పవు. వరుస గెలుపులు అహంకారాన్ని పెంచుతాయి. ఆ పెరిగిన తీవ్రమైన అహంకారం ప్రకృతి చేత తుంచబడితే బాధ తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుంది. ఇదంతా విని తెలుసుకుని ఊరుకునే విషయం కాదు. సాధనతో దానిని అనుభవంలోనికి తెచ్చుకుంటేనే అద్భుతమైన మార్పు మనలో వస్తుంది. సామాజిక స్పృహ అంటే నా చుట్టూ ఏమి జరుగుతుందో అది తెలుసుకోవడం. నా చుట్టూ అంటే అర్థం నేను పనిచేస్తున్న చోటు లేదా నా ఊరు లేదా నా జిల్లా లేదా నా రాష్ట్రం లేదా నా దేశం అనే కాకుండా ప్రపంచాన్ని మొత్తం కూడా తన చుట్టూ ఉన్న ఒక ప్రాంతంగానే ఈ ఆధునిక యుగంలో పరిగణిస్తున్నారు. నా దారిలో నేను ఉద్యోగం చేస్తూ లేదా వ్యాపారం చేస్తూ నా కుటుంబాన్ని పోషిస్తూ ధ్యానం చేస్తూ ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ఉంటే సరిపోదా? సామాజిక స్పృహ నాకు అవసరమా? నిజమే, ఈ విధంగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ అనుకుంటే అది అవసరం లేదు. కానీ దేశ లేదా రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా, సామాజికంగా అల్లకల్లోలంగా ఉంటూ భద్రత లోపించినప్పుడు, అవినీతి, అక్రమాలు, యువత శక్తిని నిర్వీర్యం చేసే మత్తు పదార్థాల రవాణా పెరిగినప్పుడు మరియు వినియోగదారుడి కొనుగోలు శక్తి నశించినప్పుడు ప్రశాంతంగా ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ పోషణ మరియు ధ్యానం చేయగలరా?
తమ పని తాము చేసుకుంటూ ప్రశాంతంగా బ్రతుకుతున్న మన దేశంలో విదేశీయులు ప్రవేశించి ఇక్కడి మతాన్ని ఒక దయ్యంగా చూపిస్తూ మత విస్తరణవాదంతో మత విధ్వంసం చేయలేదా? ఇక్కడి ఋషులు ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటున్న విదేశీయులు ఇక్కడి వారు తమ మతం కాదు అన్న ఒకే ఒక కారణంగా వారిని దేవాలయాలను ఏం చేశారు? ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు కదా. ధ్యానం చేయాలనుకున్న వారికి మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా ఆ ధ్యానం అడ్డుకునే పరిస్థితులు చుట్టూ ఉంటే ఏం చేయాలి? శరీర మాధ్యమం ఖలు ధర్మ సాధనం అన్నారు. శరీరం ద్వారానే ధర్మం సాధించబడుతుంది. సనాతన ధర్మాన్ని పాటించాలి అనుకుంటే కనీసం శరీరం ఉండాలి, దాన్ని కాపాడుకోవాల్సిందే కదా. అందుకు శరీర రక్షణ, పోషణ అవసరమే కదా. తన శరీరంపై దాడికి దిగిన క్రూర జంతువును లేదా క్రూర జంతువు లాంటి మనిషిని కానీ అందరిలో ఉన్న ఆత్మ ఒకటే అనుకుంటూ వదిలివేయకూడదు. ధ్యానంతో మనిషిలో అందుకు కావలసిన ధైర్యం, పట్టుదల, తీవ్ర ధ్యాస, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. తపస్సు చేసుకుంటూ ఉన్న ఋషులపై దాడి చేసిన రాక్షసులను రాముడు ఏం చేశాడు? ఇంట్లోనే పెంచుకుంటున్న పెంపుడు కుక్కకైనా పిచ్చి పట్టి కరుస్తుంటే మనం ఏం చేస్తాం? అంతకంటే ముందు ప్రేమగా చూసినట్టుగానే దానిని చూడలేం కదా. అలాగే ఆత్మరక్షణ కోసం చేసిన హత్య కూడా నేరం కాదు అంటుంది మన చట్టం, న్యాయం. ఇబ్బంది పెట్టే ఒకటి రెండు కోతులను మనం పట్టించుకోము, హింసించము. కానీ వందల కొద్ది కోతులు కలిసి మనుషుల మీద దాడికి దిగితే, పళ్ళ తోటలు నాశనం చేస్తూ ఉంటే ఊరంతమై ఊరంతా ఏకమై వాటిని ఎదిరిస్తారు కదా. నాకెందుకు అని ఎవరూ ఊరుకోరు కదా. అలా పళ్ళ తోటలు ధ్వంసం చేస్తూ ఉంటే హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే వాటిని కాల్చి చంపమని ఆర్డర్ ఇచ్చింది. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, కోతులలో ఆంజనేయుడు దేవుడు కావచ్చు, కానీ అన్ని కోతులు కాదు కదా. సామాజిక స్పృహతోనే ఐకమత్యం మరియు హింసను అడ్డుకోవడం సాధ్యమవుతుంది. ఈ అర్థాన్ని ఇచ్చే అగర్ హమ్ నహీ దేశ్ కే కామ్ ఆయేగే ధరా క్యా కరేగి గగన్ క్యా కరేగి అనే ఒక హిందీ పాట యొక్క లింకును మరియు నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరవద్దు అనే తెలుగు పాట లింకును డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి.